నమస్కారం అండి, నా పేరు కార్తిక్ దుగ్గు అండి.
మీ పేరు ఏంటి ఇక్కడ మీ
ఇక్కడ నారాయణగూడ లోకల్ అండి, హిమాయత్ నగర్ నుంచి వస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ హిమా ఖైరతాబాద్ గణేష్ ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్న ఈ గణనాథుడిని ప్రతి ఇయర్ వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటాను. ఇక్కడ ఉన్న భక్తులు ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రం నుంచే కాదు, తెలంగాణ హైదరాబాద్ లో బాలాపూర్ ఖైరతాబాద్ గణేష్ చాలా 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 విశిష్టంగా ఉంటుంది. ఆయన ఆశీస్సులు ముఖ్యంగా అందరికీ అందాలని కోరుకుంటున్నాను. రోజు రోజుకి రద్దీ పెరుగుతుంది. ఇక్కడ ఉన్న ముందుగా పోలీసు వాళ్ళకి, మీ మీడియా వాళ్ళకి ఓపికకి మెచ్చుకోవాలి. రద్దీ అనేది రోజు గంట గంటకు పెరుగుతూనే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు పిల్లలు కానీ ఆడవాళ్ళకి కానీ కొంచెం జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా లేడీస్ కానీ ప్రెగ్నెంట్ లేడీస్ కానీ ఏమైనా హెల్ప్ ఉంటే ఎవరైనా ఏదైనా ఈవ్ టీజింగ్ కానీ ఎట్లాంటి చిల్లర వేషాలు వేసినా ఇమీడియట్ పోలీస్ సిబ్బందికి సహకరించండి. పిల్లలు ఉన్న వాళ్ళు జాగ్రత్త పాటించండి. ముఖ్యంగా ఇక్కడ నిన్న రా నిన్న వాన వచ్చింది, ఇప్పుడు ఎండ వచ్చింది. అయినా కానీ మన హైదరాబాద్ ప్రజలు ఏది కాకుండా వినాయకుని ఆశీర్ల కోసం వచ్చారు. వాళ్ళందరినీ కోరికలు కోరుకో కోరికలు తీరాలని సిరి సంపదలతో ఆరు రాగలతో అందరూ ఉండాలని కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజుకి జై.